ఇంట్లో అందరూ అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలో మురారి అయితే ఇలా అంటూ ఉంటాడు. పెద్దమ్మ, నేను మా మా ఫ్రెండ్ ఇందాక కాల్ చేశాడు, వాడంట బెస్ట్ కపుల్ కాంపిటీషన్ని పెట్టాడంట, అందులో ముకుందాని ఆదర్శ్ని పంపించాలనుకుంటున్నాను పెద్దమ్మ, ఏమంటావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ముకుంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ మాటలు విన్న ఆదర్శ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అవును, ముకుంద ఆదర్శులు వెళ్ళి వాళ్ళే గెలవాలి అని చెప్పి కృష్ణ కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇంట్లో వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. ముకుంద, ఎలాగైనా సరే కప్పు మీరే గెలిచి తీరాలి, ఆ ఆ కాంపిటీషన్కి మీరు వెళ్ళండి, ఖచ్చితంగా మీరే గెలవాలి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ముకుంద అయితే ఛీ, ఏంటి నాకు ఈ కర్మ, ఆదర్శ్ అంటేనే ఇష్టం లేదు, అలాంటిది ఆదర్శ్తో కలిసి నేను కపుల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇది విన్ ఇదంతా వింటున్న ఆదర్శ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ భవానీ మాత్రం అలా మౌనంగా ఏం సమాధానం చెప్పకుండా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.